ఆఫీస్లో వర్క్స్ అన్నీ హెవీగా ఉండడంతో వాటిని ముగించుకొని మీటింగ్స్కి అటెండ్ అయి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు సాగర్. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పొద్దున్నుంచి కష్టపడి ఇంటికి వస్తే కనీసం పలకరించే వాళ్ళు కూడా ఈ ఇంట్లో ఉండరు అని తనలో తాను చిన్నగా అనుకోని నూడిల్స్ ప్రిపేర్ చేసుకుని తినేసి అక్కడే సోఫాలో నిద్రపోయాడు. అర్ధరాత్రి అవుతూ ఉండగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చింది అఖిల. సోఫాలో అడ్డదిడ్డంగా పడుకుని ఉన్న సాగర్ని ఒక క్షణం పాటు మౌనంగా చూసింది. అతని జుట్టు చిందరవందరగా రేగిపోయి ఉండటం, వంటిపై ఉన్న షర్ట్ అస్తవ్యస్తంగా కదిలిపోయి ఉండటం చూసి సాగర్ని లేపాలి అని డిసైడ్ అయి టీవీ ఆన్ చేసి వాల్యూమ్ బాగా పెంచేసింది. మంచి నిద్రలో ఉన్న సాగర్ ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. అఖిల వెంటనే సౌండ్ తగ్గించి, రాత్రంతా ఇంటికి రాకుండా తిరగడం ఎందుకు? ఇప్పుడొచ్చి సోఫాలో పడి నిద్రపోవడం ఎందుకు అని అడిగింది. వచ్చిన వెంటనే మొదలు పెట్టేశావా? అయినా నా ఇష్టం వచ్చిన చోట నిద్రపోతాను, ఈ ఇంట్లో నాకు హక్కుంది అని చిరాగ్గా అన్నాడు సాగర్. ఇంటికి వచ్చేసరికి కనీసం పలకరించేవారు కూడా లేకపోవడం, పెళ్ళై మూడేళ్లైనా సరే అఖిలకి తనకి మధ్య రిలేషన్ సరిగ్గా ఉండకపోవడంతో సాగర్కి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఎప్పుడూ లేంది ఎందుకిలా విసుక్కుంటున్నావ్? నిన్న రాత్రంతా ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళావ్ అని గొంతు పెంచి అడిగింది అఖిల. నా ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉండిపోయాను. అయినా నువ్వు ఇంత అర్ధరాత్రి వస్తే నేను నిన్ను క్వశ్చన్ చేస్తున్నానా? అలాంటప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావ్ అని చిరాగ్గా అన్నాడు సాగర్. ఫ్రెండ్ అంటే నిన్న రెస్టారెంట్లో కనిపించిన ఓనర్ కేదారేనా అని ఆరా తీస్తున్నట్లుగా అడిగింది అఖిల. హా అని మొక్కుబడిగా సమాధానమిచ్చాడు సాగర్. ఆ మాటకు అఖిల అతని వైపు ఒక క్షణం అనుమానంగా చూసి, అంత గొప్ప వ్యక్తి నీతో రాత్రంతా ఎందుకు మాట్లాడారు? నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అడిగింది. అఖిలకి అబద్ధం చెప్పడం ఇష్టం లేక సాగర్ మౌనం వహించాడు. దాన్ని వేరేలా అర్థం చేసుకున్న అఖిల, అయినా నువ్వెక్కడుంటే నాకెందుకులే, వెళ్ళి నాకోసం ఏదైనా డిష్ ప్రిపేర్ చేసి తీసుకురా అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పింది. అర్ధరాత్రి అపరాత్రి వచ్చి ఇష్టం వచ్చినట్టు ఫుడ్ చేయమంటే చేయడానికి నేనేమైనా నీ పనివాడినా? నీ మొగుడిని? కావాలంటే నేను హెల్ప్ చేస్తాను, ఇద్దరం కలిసి ఏదైనా డిష్ ప్రిపేర్ చేసుకొని తిందాం, అంతేగాని ఆర్డర్ వేస్తే పడను. అయినా నాకిప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేసే మూడ్ లేదు అని సీరియస్గా చెప్పాడు సాగర్. నాకు చాలా టైర్డ్గా అనిపిస్తుంది, అందుకే అడిగాను, అంతేకాని నేను నిన్ను ఎప్పుడూ తక్కువగా చూడలేదు అని బాధగా చెప్పింది అఖిల. ఆ మాటలకి సాగర్ వెనక్కి తగ్గాడు. ఏదో ఫ్రస్ట్రేషన్ని అఖిల మీద చూపించి అనవసరంగా తనని బాధ పెట్టాను అని మనసులో అనుకుంటూ అఖిలకి సారీ చెప్పేలోపే నేను వెళ్ళి ఫ్రెష్ అయి నాకు కావాల్సిందేదో నేనే చేసుకొని తింటాను, నువ్వేం చేసి పెట్టక్కర్లేదు అని సీరియస్గా చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. అది కాదు, నేను చెప్పేది ఒకసారి విను అని సాగర్ అంటున్నా కూడా అతని మాటలు కొంచెం కూడా లెక్క చేయలేదు అఖిల. తన మూడ్ నార్మల్ అయ్యాక మాట్లాడొచ్చులే అని మనసులో అనుకుంటూ తాపీగా కాలు మీద కాలు వేసుకుని తనకి నచ్చిన స్పోర్ట్స్ ఛానల్ చూడడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికి స్నానం చేసి వచ్చిన అఖిల ఫుట్బాల్ మ్యాచ్ చూస్తూ అందులో మునిగిపోయిన సాగర్ని చూసి డిన్నర్ ప్రిపేర్ చేయమంటే ఏదో బిజీ పర్సన్ లాగా కుదరదు అని వాదించాడు. తీరా చూస్తే మ్యాచ్ చూస్తూ టైంపాస్ చేస్తున్నాడు అని గొనుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. తనని క్రాస్ చేసి వెళ్తున్న అఖిల పరిమళం ముక్కుకి తాకడంతో ఒక్కసారిగా తలెత్తి చూశాడు Sagar. Black colour crop top and పలాజోలో అఖిల చాలా హాట్గా కనిపించింది. దాంతో సాగర్ చూపు తిప్పుకోలేకపోయాడు. అతని చూపులు అఖిల నడుము దగ్గర ఆగిపోయాయి. నిషీదిలో నెలవంకలా మెరిసిపోతున్న ఆమె సన్నని నడుమును చూసిన వెంటనే సాగర్కి గుండెదడ పెరిగిపోయింది. ఆమె నడుము వంపుని అనుసరిస్తూ తనకి తెలియకుండానే అఖిల వెంట నడిచాడు. అఖిల మెడవంపుల మీద తన వేళ్లతో తాళం వేశాడు సాగర్. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ అఖిల, ఏం చేస్తున్నావు నువ్వు? ఇందాక అంతలా అరిచావ్, ఇప్పుడు కిచెన్లోకి ఎందుకొచ్చావ్ అని సీరియస్గా అడిగింది. ఆ అది ఏం లేదు, నీ మెడ మీద ఏదో ఉన్నట్టు అనిపించి నేనిక్కడికి వాటర్ కోసం వచ్చాను అని తడబడుతూ ఏదో చెప్పి వెంటనే నీళ్ల గ్లాస్ అందుకొని వాటర్ తాగుతున్నాడు సాగర్. అతని వైపు అయోమయంగా చూసి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టింది అఖిల. పొయ్యి మీద నుంచి వస్తున్న వేడి సెగకి ఆమెకు చిరుచెమటలు పట్టాయి. ఆమె నడుము మీద చిన్నగా మెరుస్తూ కిందకి జారుతున్న చెమట చుక్కల వైపు చూస్తున్న సాగర్కి ఒక్కసారిగా పొలమారింది. సాగర్ గట్టిగా దగ్గడంతో అఖిల తనకి తెలియకుండానే సాగర్ తలపై చిన్నగా తట్టింది. తెల్లగా ఉండే ఆమె ముఖం రోజా పువ్వులాగా ఎర్రగా కందిపోయింది. ఆమె ముఖమంతా చెమటతో తడిసిపోయింది. అది చూసి సాగర్ గుండె కరిగిపోయింది. నా అఖిల చాలా సుకుమారంగా ఉంది. స్టవ్ ముందు ఉన్న రెండు నిమిషాలకి ఇలా కందిపోయింది అని మనసులో బాధపడ్డాడు. కర్చీఫ్తో ఆమె నుదుటి మీద పట్టిన చెమటలని తుడుస్తూ, బాగా అలసిపోయినట్టున్నావ్, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, డిన్నర్ నేను ప్రిపేర్ చేస్తాను అని లాలనగా చెప్పాడు సాగర్. అఖిలకి కూడా టైర్డ్గా అనిపించడంతో వెంటనే సరే అని చెప్పి హాల్లోకి వెళ్ళి రిలాక్స్ అయింది. ఐదు నిమిషాలు గడిచేసరికి ఆ ఇంట్లో అడుగుపెట్టింది శైలజ. లోపలికి వస్తూనే కిచెన్లో తీరిగ్గా బ్రెడ్ తింటూ ఉన్న సాగర్ని చూసింది. దాంతో ఉదయం తనతో ఫోన్లో మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి. వెంటనే ఆమె ముఖం కోపంతో కందగడ్డలా మారిపోయింది. రుసరుసలాడుతూ వెళ్ళి సోఫాలో అఖిల పక్కన కూలబడింది.
తల్లి ముఖంలో చిరాకుని గమనించిన అఖిల, మళ్ళీ ఏవైంది మమ్మీ, ఎవరేమన్నారు అని అడిగింది. ఇంకెవరున్నారు, మన ఇంట్లో మనల్ని విసిగించడానికి ఉంది అతనొక్కడే కదా, కృతజ్ఞత కూడా లేని మనిషి అంటూ కిచెన్ వైపు చూసింది. సాగర్ గురించి మాట్లాడుతుందని అర్థం చేసుకున్న అఖిల, ఏంటి విషయం, ఏం జరిగిందో నాతో చెప్పు, నేనతనితో మాట్లాడతాను అని అంది. అదే అఖిల, టెస్ట్ ట్యూబ్ బేబీ గురించి చెకప్ చేయించాలని అనుకున్నాను కదా, దాని గురించే అని శైలజ చెప్తూ ఉండగానే అఖిల అయోమయంగా చూసి, what, test tube బేబీనా, ఎవరికి అని అడిగింది. అనుకోకుండా నోరు జారిన శైలజ తన కూతురికి ఏం సమాధానం చెప్తుంది? పిల్లల కోసం తన తల్లి శైలజ డిస్పరేట్గా ఉందని తెలుసుకున్న అఖిల ఏం చేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.